నిన్న రాత్రి శనివారం రోజు అర్ధరాత్రి డోన్ హైవే బ్రిడ్జిపై ఒక యువకుడు సైకిల్ మోటార్ నుంచి కింద పడి దుర్మరణం జరగడం జరిగింది. జానీ అతని పేరు. బాబు కనీసం బాబు నా అమ్మ చేతి మీద డోన్ నేషనల్ హైవే వే వే బ్రిడ్జి పైన నిన్న రాత్రి ఒక ఒక యువకుడు యాక్సిడెంట్ ద్వారా దుర్మరణం జరగడం జరిగింది. సైకిల్ మోటార్ నుంచి పిడుగు పడినప్పుడు ఆ యొక్క కాంతికి అతని కళ్ళకు తగిలి అతను వే బ్రిడ్జి మీద సైకిల్ మోటార్ నుంచి కింద పడి చనిపోవడం జరిగింది. ముఖ్యంగా అయినా హైవే మీద కూడా స్పీడ్ బ్రేకర్లు వేయాలి. ఎందుకంటే ఈరోజు ఎన్నో రకాల సైకిల్ మోటార్లు సైకిల్ మోటార్లు కార్లు, బస్సులు ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయి. అంటే ఈ స్పీడ్ బ్రేకర్లు వేయడం వల్ల యాక్సిడెంట్లు జరగకుండా అవుతుంది. మెయిన్గా అతను ఇరవై నాలుగు సంవత్సరాలు, అతను తల్లి చనిపోయింది, తండ్రి చనిపోయినాడు. అతని తండ్రి పేరు వచ్చేసి మణిధరు, కొడుకు పేరు వచ్చేసి జానీ. ఇరవై నాలుగు సంవత్సరాల పిల్లోడు రాత్రి కొన్ని కొన్ని వస్తువుల కొరకు రాత్రి సైకిల్ మోటార్ మీద వస్తూ ఉంటే అతను పిడుగుపాటుకు ఆ కాంతి వలన అతని కళ్ళకు తగిలి కింద పడి సైకిల్ మోటార్ నుంచి దుర్మరణం కావడం జరిగింది. ఇతనే కాకుండా చాలామంది విద్యార్థులు, చాలామంది ప్రజలు హైవేపై చనిపోవడం జరిగింది. మెయిన్గా హైవేపై అవి వేయాల, ఎందుకంటే స్పీడ్ బ్రేకర్స్ వేయడం వల్ల చాలామంది ప్రమాదాల నుంచి బారి నుంచి తప్పించుకుంటారు. అదేవిధంగా సైకిల్ మోటార్ నడిపే వ్యక్తులకు హెల్మెట్ లేకపోయినా కూడా ఆర్టీఓ గారు, మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎవరు చర్య తీసుకోవడం లేదు. సైకిల్ మోటార్ మీద నడిపే వ్యక్తితో పాటు అతని భార్య ఉన్నా, బిడ్డ ఉన్నా, కొడుకు ఉన్నా, ఎవరున్నా కూడా హెల్మెట్ ధరించాలి. అంటే అతనికి యాక్సిడెంట్ అయిన వ్యక్తికే కాకుండా అతని వెనికిన వ్యక్తి కూడా హెల్మెట్ ధరించే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. హెల్మెట్ ఖచ్చితంగా ధరిస్తే, ఇప్పుడు నిన్న రాత్రి హెల్మెట్ ఉంటే ఆ విద్యార్థి చనిపోయే పరిస్థితి నుంచి బయటపడేటోడు. హెల్మెట్ లేకపోవడం వల్ల అతను ఆ పిల్లోడు చనిపోవడం జరిగింది. మెయిన్గా హైవేపై ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రి గారు హైవే పైన, డోన్ హైవే పైన స్పీడ్ బ్రేకర్స్ వేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఆ స్పీడ్ బ్రేకర్స్ వల్ల ఎంతోమంది ప్రాణాలు కాపాడతారు. హెల్మెట్ ధరించాలి. ప్రతి ఒక్కరు డోన్లో నూటికి తొంభై శాతము హెల్మెట్ ధరించడం లేదు. హెల్మెట్ హెల్మెట్ ధరించకపోవడం వలన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ స్నేహితులు పోతున్న నడిపే వ్యక్తి హెల్మెట్తో పాటు వెనకనున్న వ్యక్తి కూడా హెల్మెట్ ధరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి డోన్ హైవేపై దాదాపు ముప్పై నలభై మంది యాక్సిడెంట్ల వల్ల చనిపోవడం జరిగింది. కనుక స్పీడ్ బ్రేకర్స్ హైవే పైన స్పీడ్ బ్రేకర్స్ వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, తర్వాత కమ్యూనిస్టులు అందరూ కూడా అందరూ పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా హైవేపై వేబ్రిడ్జి వేపియాలని చెప్పి తెలియజేస్తూ చనిపోయిన మణిధర్ కుమారుడు జానికి ఎంబడే ప్రభుత్వం ఎక్స్గ్రేషియా యాభై లక్షల రూపాయలు ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ మిగతా డిపార్ట్మెంట్ అధికారులు కూడా హెల్మెట్ ధరించని వారిపై ఫైన్లు వేసి వాళ్ళ సైకిల్ మోటార్లను కూడా సీజ్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా కుటుంబ సభ్యులతో పోతే కూడా హెల్మెట్ ధరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.